హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్ని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు బ్లాగ్లు అండి ప్రతిదీ మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి ఇప్పుడు మీ ఈరోజు బ్లాగ్లు ఏంటంటే, మా పాప వాళ్లకు మా టీవీలో ప్రోగ్రామ్ వాళ్ళు ఇన్విటేషన్ ఇచ్చారు. వాళ్ళ గురువు గారి తరపు నుంచి ఒక టీం వెళ్తున్నారు. అది సంక్రాంతి సంక్రాంతి వేడుకనంట.
వేడుక.
ఆ ప్రోగ్రామ్ అంటే సంక్రాంతికి చే రిలీజ్ చేస్తారు. ఆ వేడుకలో వాళ్ళకు కొన్ని సాంగ్స్ ఇచ్చారట, అవి చేయడానికి వెళ్తున్నారు. ఈరోజు ఫస్ట్ డే, అంటే ఒకటే రోజు వెళ్ ఒకటే రోజు పోయినామా చేసినామా వచ్చినామా అన్నట్లు ఉండదు. అది టీవీలో కాబట్టి త్రీ డేస్ ఫోర్ డేస్ పోవడము, ఒక వాళ్ళు ప్రోగ్రామ్ కొరియోగ్రాఫర్స్ డ్యాన్స్ నేర్చుకో చేయించడము, తర్వాత స్టేజ్ అయినాక స్టేజ్ మీద పెర్ఫార్మెన్స్ చేయడము, తర్వాత లైవ్లో చేయడము, ఇట్లా చాలా ఉంటాయి అనమాట.
సరే ఇక అవన్నీ.
అట్లయితే ఈరోజు ఫస్ట్ డే అనమాట. అంటే ఈరోజు జీ షూట్లో చేసింది, జీ టీవీలో చేసింది, ఈసారి మా టీవీలో చేస్తుంది. అయితే మా పాపనే కాదండి, వాళ్ళ టీం. అయితే ఈసారి మా టీవీలో ఫస్ట్ టైం అనమాట. జీ షూట్లో రెండుసార్లు చేసింది, మా టీవీలో ఫస్ట్ టైము. అయితే ఈసారి ఎలా వాళ్ళు పోతున్నారు, ఈరోజు ఫస్ట్ రోజు అనమాట. ఈరోజు ఎలా పోతున్నారు, ఎవరెవరు పోతున్నారు, ఎట్లెట్లా అవుతుంది, అక్కడ ఎట్లా ప్రాక్టీస్ చేస్తున్నారు, ఏంటిది అనేది ఒకసారి ఈరోజు ఈరోజు వీడియోలో చూద్దామా. Let's go now.
పెడుతున్నా. సో మేమందరం స్టార్ట్ అయినాం వెళ్ళడానికి. వన్ అవర్ పడుతున్నాడు పడుతుండొచ్చు. ఇగో అవర్ కోతీస్. Hi guys. Hi. వెనకాల ఇంకో కార్ ఉంది. సో అది ప్రాక్టీస్ ప్రాక్టీసింగ్ టైం వాళ్ళు చెప్పారు మాకు. ఇప్పుడు మేము ప్రాక్టీస్ చేస్తాం. చేయండి గైస్.
ఇది అయిపోయిందా? అందుకే ఎయిట్ ఎయిట్కి ఇంకా ఎయిట్ అవర్స్ టైం ఉంది.
ఏ పిచ్చి, ఫైవ్ అవుతుంది వెనకాల చూడు, వెనకాలనే ఉంది.
What?
Quarter to five.
Okay, మళ్ళీ నాకు సాంగ్ మొత్తం రావాలి. మీరే డ్యూటీ.
అక్క చిన్న బిట్టే, ఏం లేదంతా చిన్న బిట్టే మనది, అంతే అంతే.
అంతేనా?
ఇప్పుడు నీకు చెప్పిన వరకు ఉందా? తర్వాత ఒక త్రీ స్టెప్స్ ఉన్నాయి అంతే.
భావన కంప్లీట్ చేయి, అయిపోతుంది. భావన రెడీ?
ప్రతి మలుపు ఇకపై స్వాగతమే.
కోరుకున్నా, ఏదో కోరుకున్నా. దాని తర్వాత వన్ టూ. ఇప్పుడు ప్లేసెస్ అని చెప్పాను.
జంపింగ్.
ఆ జంప్లో మీ ఇలా ఉంటాము. One two positions three four. దాని తర్వాత
అమ్మా.
ఆగండి, మనము ప్రాక్టీస్ చేయట్లేదు, నేర్పిస్తున్నాం.
మిడిల్లో మాకు జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ బ్రేక్ ఇచ్చారు. నెక్స్ట్ నువ్వే. ఫైవ్ మినిట్స్లో అంకుల్ వాళ్ళు మాకు స్నాక్స్ తెచ్చారు, తింటున్నాం. Hi aunty. Hi aunty, మా care taker. Bhavana, how is your legs?
Experience nice nice.
Non stop three hours.
Body massage.
తనే మా లీడ్. తన వెనకాల మేము చేయాలి ఒక సాంగ్. ఇంకోటి ఇంకొక ఇంకొక ఆర్టిస్ట్ తోటి. ఆంటీ
Timings ఏ టైం చెప్పారో వచ్చేసి రెడీ అయ్యి నేను చెప్తాను.
నువ్వు అడుగుపో, అడుగుపో, నువ్వు అడుగుపో.
అదే అంటున్నా, అందరు కలిసి
డ్యాన్స్ చేస్తుందా? కూచిపూడి డ్యాన్స్ వీళ్ళతో పాటు వీళ్ళ బ్యాచ్. నాకు కొంచెం సిగ్గు ఎక్కువ.
జాహ్నవి. నువ్వేం చూస్తావు అసలు? నువ్వు సీరియల్ చూస్తావా, సినిమాలు చూస్తావా? మూవీలు చూస్తావా? ఏం చూస్తావా?
ఇప్పుడే ప్రాక్టీస్ అయిపోయింది, మమ్మల్ని వదిలేసిర్రు, మేము పోతున్నాం.
మెట్లు దిగుతున్న మెట్లు దిగుతున్న హన్సిక.
మీరు దిగుతలేరా అంటే? మీరు దిగుతలేరా?
ఆ, హన్సిక హన్సిక చిచి హన్సికతో పాటు దిగుతున్న ఆంటీ.
సో ఇప్పుడే ప్రాక్టీస్ అయిపోయింది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి కొడితే ఇప్పుడు సెవెన్ అవుతుంది. నాన్ స్టాప్ ప్రాక్టీస్, మధ్యలో ఒక హాఫ్ అన్ అవర్ ఏమో బ్రేక్ ఇచ్చారు. సో అట్లా అనుకోవాలండి.
ఏంటంటే మళ్ళీ చెప్పండి, మీరు చూసిన వాళ్ళే మీరు అట్లా అంటే ఎట్లా అంటే?
మిమ్మల్ని చూసి చూసి నా కాళ్ళు నొప్పి పెడుతుంది.
యా అక్క. సో ఇప్పుడైతే ప్రాక్టీస్ అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం. మళ్ళీ రేపు రిహార్సల్ అంట, వాళ్ళు లొకేషన్ పెడతా అన్నారు. అక్కడికి వెళ్ళి స్టేజ్ మీద ఒకసారి రిహార్సల్ చేయాలి. మొత్తం మూడు సాంగ్స్.
కానీ మనం మనం సేమ్ డ్రెస్
రిహార్సల్స్ అయిపోయినాక
అమ్మమ్మ ఏం
అనుకుంటే
ఎల్లుండి షూట్.
చేస్తుంది?
మళ్ళీ చెప్పండి.
H D F C bank, Varun group service, next car showroom. ఇటు చూస్తే ఏంటది ఏదో ఉంది.
ఆంటీ తీస్తుంది మిమ్మల్ని,
పార్క్
ఆ?
ఆల్రెడీ తీస్తుంది.
పార్క్
మీద నన్ను పట్టుకుంది ఈరోజు.
Tired faces, show me your faces.
విఐపీని ఎట్లా మర్చిపోతారు చెప్పండి?
అసలైన విఐపి. మీ ముఖం అలసిపోయినట్టుంది మాకన్నా. చెప్పండి మీ ఎక్స్పీరియన్స్ ఓకేనా? ఎక్కువ మొన్నటికన్నా ఎక్కువ అయినట్టు అనిపిస్తుంది నాకు.
నాకు అనిపించట్లే అసలు, మొన్నే ఎక్కువ చేసాను.
అబ్బా నాకు ఫుల్ ప్రాక్టీస్ కాదు, నాకు ఫుల్ ఆకలేస్తుంది. నాతో ఫుల్ ప్రాక్టీస్ చేయించారు. ఇప్పుడు నాకు ఆ పొట్టలో ఎలకలు పరిగెడుతున్నాయి
అవన్నీ తిన్నారా పడేశారా?
కంప్లీట్గా తిన్నాం, ఇంత కూడా మిగల్చలే.
ఫ్రెండ్స్, కాళ్ళన్నీ నొప్పులేస్తున్నాయి ఫ్రెండ్స్.
అంటే మీరే కాళ్ళు వస్తున్నాయి అంటే మేమేమనాలి?
మీరు మీరు కష్టపడుతుంటే చూసి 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 మా కాళ్ళు నొప్పి పెడుతున్నాయి.
మీరు డ్యాన్స్ చేస్తుంటే కాళ్ళు నొప్పులు రావు తెలుసా? ప్రాక్టీస్ చేస్తూ ఉండాలనుకో అవి రావు. మీరు అట్లా అనుకుంటే మీరు చిన్నపిల్లలు, చాలా చిన్నపిల్లలు. ఇప్పుడు ఆమెకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి, ఫార్టీ ఫైవ్ టు ఫిఫ్టీ ఉంటాయి ఆమె.
ఎవరికి?
ఆంటీ
లీడ్ ఆంటీకి
ఆంటీ ఎవరు?
నువ్వు అడిగావు చూడు సీరియల్లో చేస్తుంది.
కవిత, కవిత
తన పేరు కవిత.
అంతసేపు ఉండారు, పేరు కనుక్కోలేకపోయారు.
నాకు నీ అంత ధైర్యం లేదు.
ఉండాలి, పబ్లిక్ వెళ్ళినప్పుడు టక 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 అడగాలి.
ఎక్కడో చూసాను నేను.
నేను అదే అనుకున్నా, కానీ నేను
నువ్వు అనుకుంటావు
చక్రవాకం సీరియల్లో చేసిందంట తను.
లేదు డాడీ, నిజంగా
అదే నాకు మొగలి రేకులు రుద్రాగాలి రెండు గుర్తొచ్చినాయి కానీ అది గుర్తురాలా.
ఏదో ఒకటో రెండు సినిమాల్లో కూడా ఉందనుకో.
ఏదో డాన్స్ లో ఉంది. నేను డాన్స్ లోనే ఎక్కడో చూసానే. ఏ జాన్వీ కపూర్ నేనే, బుజ్జి జాన్వీ కపూర్.
ఆమె దగ్గరికి వెళ్తే మంచి చక్కటి స్మెల్.
ట్రాన్సిషన్ వీడియో గురించి మా కష్టం
ఓకే, అవునవును.
పాపం.
ఓకే
తీయడం పిచ్చిది. ఒక సెకండ్ మిస్ అయిపోయేదాన్ని తెలుసా, మంచిగా ఉండను. అమ్మా
ఓకే ఓకే
నాకు తీది అంటే నాకు ఏమనిపించింది తెలుసా, నువ్వు ఫోన్ మాట్లాడుతున్నా ఆ పాప పాప అన్నట్టు.
ఓకే ఓకే పర్వాలేదు.
సరే సరే మేడం, ఇప్పుడు అర్థం చేసుకుంటున్నాం మెల్లిమెల్లిగా.
ఇంకా వెనక్కి వెనక్కి వెళ్తారు వాళ్ళు, వెనకొచ్చి కూడా మిమ్మల్ని నెట్టి మా మధ్యలో దూరుతున్నారు కదా, మీరు ఎందుకు వాళ్ళకి ప్లేస్ ఇస్తున్నారు అన్న.
ఎవరిని? మేనేజర్నా?
ఏ ఆమె కాదు, ఆమె నువ్వు అనుకున్నా ఫోన్ ఛార్జింగ్ పెట్టుకుంటున్నావు అనుకుంటున్నా నేను. శ్రీనిధి చిన్నిని తిడుతున్నా, వీళ్ళు పట్టుకొని ఇట్లా పట్టుకొని నుంచుంటున్నారా, వాళ్ళ మధ్యలో వచ్చేసి చేసి దూరుతున్నారు.
ఆ.
ఫోర్ ఫైవ్ టైమ్స్ చూసి అట్లా నాకు కోపం వచ్చింది. మీరు ఎందుకు బుద్ధుందా, ఎందుకు అట్లా వెనక్కి వెళ్ళిపోతారు, వాళ్ళు వచ్చి మధ్యలో నుంచి మీరు అట్లానే ముందు ఉండొచ్చు కదా అంటే, వాళ్ళు వచ్చి ఉంటుంటే మేమేం చేయాలి అని చెప్పేసి మేము వెనకే ఆంటీ అని అంటారు వీళ్ళిద్దరు. వెనకేందమ్మా వాళ్ళ మధ్యలో వచ్చినప్పుడు ఎందుకు వెళ్తారు మీరు, వెనక్కి వెళ్ళి నుంచుంటారు వాళ్ళే అని. తర్వాత నా మొహం ఇలా చూసి బయటికి వెళ్తుంది, అవునా కాదా ఇది అనుకున్నా నేను.
అయ్యో పాపం ఆంటీ.
ఆ తప్పే ఉంది అందులో, ఆ మిడిల్లో రావడం కరెక్ట్ కాదు కదా.
ఆ.
అది ఇప్పుడు ఫస్ట్ ఇద్దరు ముగ్గురు తర్వాత వీళ్ళు పట్టుకున్నప్పుడు వాళ్ళు వచ్చి మధ్యలో వీళ్ళు వెనక్కి నెట్టేసి వాళ్ళు పట్టుకోవడం కరెక్ట్ కాదు కదా.
ఉమ్.